Welcome to my channel hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలన. అందరూ సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనమైతే ఈ వీడియోలో వచ్చి అనంతపురం టమోటా స్టాక్ గురించి అయితే తెలుసుకునే ముందు ఒక తక్షణంలో ఒక్క 2 నిమిషాలు చెప్తాను. నేను ఒక అన్న కాల్ చేశాడు. అన్న ఏమి తప్పుగా మాట్లాడలేదు. అన్న కాల్ చేసి, అన్న ఇవి ఎట్లా రెడీ చేస్తారు, దేంతో రెడీ చేస్తారు, ఎవరు రెడీ చేస్తారు, మీరు ఎందుకు ఇంత ప్రమోట్ చేస్తున్నారు, దీనివల్ల ఏం లాభం అని అడిగాడు అన్న. నేను అన్నకు ఒకటి చెప్పాను, అన్న ఇది ఎవరు రెడీ చేశారో దేంతో రెడీ చేస్తారో నాకు తెలియదునా, నీకు ఒక నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేయండి, లేకుంటే మీ నెంబర్ వాళ్ళకి ఇమ్మంటే వాళ్ళే మీకు కాల్ చేస్తారు, వాళ్ళు చెప్తారన్నా, అంత నాకు నాలెడ్జ్ లేదని చెప్పాను. కానీ తప్పుగా కాదు, నాకైతే దాన్ని ఎట్లా రెడీ చేస్తారో ఎవరు రెడీ చేస్తారో అయితే నాకు తెలియదు, కానీ 100% అయితే రిజల్ట్ ఉంది. ఒకవేళ అది రిజల్ట్ లేకుంటే అసలు ఎవరు ప్రమోట్ చేయరునా, ఇది ఎవరు కూడా యూస్ చేయరు. ఎందుకంటే చాలా వేల ఆర్డర్లతో ఇంకా మదనపల్లిలో ఒక ముగ్గురు ఉన్నాము, మన మొలకలచెరువులో ఉన్నారు, మా అన్న వాళ్ళు ఉన్నారు, అందరూ చేస్తున్నారు. ఒక్కరు కూడా ఒక్క కేసు కూడా ఇది దీనివల్ల ఏమీ లాభం లేదు అని కూడా ఒక్కరు కూడా చెప్పలేదునా. దానివల్ల అయితే చేస్తున్నాం, రిజల్ట్ ఉంది. నేను ఇంకా మీరు మీ కంపెనీ ఉన్నా కూడా నేను ప్రమోట్ చేస్తాను, రిజల్ట్ బాగుంటే. గమనించండి, నేనైతే తక్షణ నందక వల్లే కాదు, ఇంకా ఏ కంపెనీ బ్రాండ్లు అయినా పర్లేదు, ఏ కంపెనీ అయినా పర్లేదు. మళ్ళీ బ్రాండ్స్ అంటే ఆ బ్రాండ్స్ కాదునా, చెట్లు కొట్టుకునే మందులు రిజల్ట్ బాగుంది చూపిస్తే నేను అది కూడా ప్రమోట్ చేస్తాను, అది కూడా కొనండి అని చెప్తాను రైతులకి. నా యూట్యూబ్లోనే పెడతాను. ఏరే కంపెనీ ఏవైనా పర్లే, తక్షణతో సహా ఇవి కూడా పెడతాను రిజల్ట్ బాగుంటే. రైతులు కూడా ఒకటే చెప్తున్నా, తక్షణానే కొనండి అని నేను చెప్పట్లేదు. మీకు ఏది నచ్చితే మంచి రిజల్ట్ ఏది ఉంటే అది కొనుక్కోండి, తప్పులేదు దాంట్లో. ఎందుకంటే ఎవరు స్వార్థం వాళ్ళదని కాదు, కానీ మనకు నచ్చింది మనం చేయాలంతే, కానీ ఎవరో చెప్పినట్టు కాదు. ఒకసారి వాడతాము, ఒకవేళ రిజల్ట్ రాలేదు మళ్ళీ కొనం కదా. అందుకే రైతులు కూడా చెప్తున్నాను, 10 సార్లు అడిగి కొనుక్కోండి. ఇంకా మనమైతే ఇంకా అనంతపురం విషయానికి వస్తాము. ఇదైతే మామూలే, ఇవన్నీ రోజు నాకు కాల్స్ వస్తూనే ఉంటాయి. ఎవరికైనా ఒకటే చెప్పేది, మీ కంపెనీ బ్రాండ్లైనా నేనైతే ప్రమోట్ చేస్తాను, తక్షణ వల్లే కాదు, ఏదైనా నాకు రిజల్ట్ ఏది బాగుంటే అదే చేస్తాను. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తానన్నా భారీగా అయితే తగ్గింది స్టాక్. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 10,000 క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఇంచుమించుగా చూసుకుంటే ఒక 12,000 13,000 లోపలే ఉంటాయి సరుకు అయితే. ఇంకా యాక్షన్ అయితే స్టార్ట్ కాలేదు, ఏమన్నా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా అయితే యాక్షన్ స్టార్ట్ కాలేదు, దిగుమతి అయితే తక్కువ.